బేసిక్గా ఎప్పుడైనా అల్లర్లు జరిగినప్పుడు, ఒక అశాంతి చెలరేగుతున్నప్పుడు, ఒక హింస చెలరేగుతున్నప్పుడు, తీవ్రమైన ఆందోళనలు చెలరేగుతున్నప్పుడు, 144 సెక్షన్ ఉన్నప్పుడు బేసిక్ రూల్ ఏంటి? ఎవ్వరూ రెచ్చగొట్టే విధంగా మాట్లాడకూడదు, రెచ్చగొట్టే విధంగా మీడియా సంస్థలు వ్యవహరించకూడదు, రెచ్చగొట్టే విధంగా ఏవైనా సంస్థలు కానీ రాజకీయ పార్టీలు కానీ వ్యవహరించకూడదు. సంయమనం పాటించాలి. ఆ హింస, ఆ గొడవలు మరింత చెలరేగే విధంగా ఎవరు అగ్గికి ఆజ్యం పోసినా it's punishable offence. Minimum common sense మెదడులో కాకుండా అరికాల్లో ఉన్న వాళ్ళకు కూడా, ఎక్కడ మెదడు ఇక్కడ కాకుండా అరికాల్లో ఉన్న వాళ్ళు అక్కడ బటన్ నొక్కినా కూడా ఆ కామన్ సెన్స్ అనేది, ఇది ఒక బేసిక్ రూల్ అనేది అర్థమవుతుంది. అలాంటిది అనంతపురం, పల్నాడు, తిరుపతి తీవ్రమైన గొడవలు జరిగి హింస చెలరేగుతున్నప్పుడు బాధ్యతాయుతంగా వ్యవహరించిన మీడియా సంస్థలు, పార్టీలు దాన్ని రెచ్చగొట్టే విధంగా కథనాలు ప్రసారం చేయడమే కాకుండా విశాఖపట్నంలో ఎప్పటి నుంచో పక్కన పక్కన ఉన్న వీళ్ళిద్దరి మధ్య ఒక కొట్లాట ఏదో జరిగితే ఎప్పటి నుంచో రాజకీయాలకు సంబంధం లేకుండా అది రాజకీయ కొట్లాటని, టీడీపీకి ఓటేసినారని చెప్పి విచ్చలవిడిగా కొట్టారని, తలలు పగలగొట్టే విధంగా కొట్టారని, మళ్ళీ ఇంకా అక్కడ ఆ బాధితులతోటి ఇంకా ఏమైనా కాసింత మసాలా యాడ్ చేయించి కథనాలు ప్రసారం చేసిన చంద్రబాబు రాజగురు టీవీ ఛానల్, పత్రిక అండ్ వారాంత పలుకుల ఛానల్ వాళ్లకు పోలీసులు నోటీసులు ఇచ్చి ఎందుకు అలా తప్పుడు కథనాలు, మరిన్ని అల్లర్లు చెలరేగే విధంగా కథనాలు రాశారో వచ్చి వివరణ ఇవ్వండి అని చెప్పి నోటీసులు ఇచ్చారు. మీడియా అయితే బుద్ధి లేని వాళ్ళు, సెన్స్ లేని వాళ్ళు, కామన్ సెన్స్ లేని వాళ్ళు రెచ్చగొట్టే విధంగా కథనాలు రాస్తారు. అలాంటప్పుడు మరింత తప్పుడు కథనాలు, వీళ్ళకేమో నెత్తి మీద కొమ్ములు ఉంటాయా? ఆ మీడియా ఎందుకైతే అవి పత్రికా కార్యాలయాలు ఎందుకైతే బేసిక్గా పార్టీ ఆఫీసులు, తెలుగుదేశం పార్టీకి అనుబంధ సంస్థలు, లేకుంటే హెడ్ ఆఫీసులు ఏదో ఒకటి పేరు పెట్టుకోండి. అంత బాధ్యత లేదు వీళ్ళకు. వీళ్ళు మళ్ళీ మీడియా అని చెప్పుకొని ముసుగు ఒకటి. ఒకసారి సుప్రీంకోర్టు జడ్జి గారు అన్నారు కదా చంద్రబాబు రాజగురువును ఉద్దేశించి, బాగుందయ్యా మీ ఆయన పని, చేసేటివన్నీ చేస్తారు, వ్యాపారాల్లో కనుక ఏమైనా విమర్శలు వస్తే మీడియానే మాస్క్ తగిలించుకుంటారు అని చెప్పి కూడా ఇంతకుముందు అన్నారు.
సో మరి ఇట్లా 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 తప్పుడు చేసినటువంటి, తప్పుడు ప్రచారం చేసినటువంటి, తప్పుడు కథనాలు వచ్చిన వీళ్ళకి నోటీసులు ఇస్తే అట తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి అబ్బో మామూలు నొప్పి కలగలే, మీడియా స్వేచ్ఛకు భంగం వాటిల్లింపజేస్తారా? ఎవరో మాట్లాడిన మాటలే కదా మేము ప్రసారం చేసాం, చేయకూడదురా బాబు అట్లా పెద్ద పీకుడు మనగల మీడియాలో అంటారు కదా, మా తప్పేముంది అని చెప్పి నంగనాచి కబుర్లు చెబుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండించి ఇది నియంతృత్వం అట, మీడియా అణచివేతట, ప్రజాస్వామ్యానికి మంచిది కాదట. అబ్బో జనసేన కూడా చాలా రోజులకైనా బయటకు వచ్చాడబ్బా. Pawan Kalyan left hand right hand back hand front hand Nadendla Manohar, ఆయన పేరును కూడా ఒక ప్రకటన వచ్చి ఇది మీడియా స్వేచ్ఛను హరించి వేయడం, నియంతృత్వం, మీడియా మీద కేసులు పెడతారా, మీడియాని విచారణకు రమ్మంటారా, మీడియాని ఆ 3 అక్షరాలకు కనీసం 1% న్యాయం చేసే వాళ్ళ విషయంలో ఇవన్నీ వర్తింపజేస్తాయేమో. ఎవడైనా రెచ్చగొట్టేటట్లు ప్రసారం చేస్తారా అని గొడవలు జరిగేటప్పుడు నోటీసులు ఇచ్చి వివరణ అడిగితే మాత్రం మీడియా అనే సంగతి గుర్తొచ్చిందా? చెత్త చెదారం అంతా వేయడం, మళ్ళీ పుట్టగోసులు వీళ్ళు ఒకటి బయటకు వచ్చేసి ఇంకా ప్రజాస్వామ్యం గురించి అలా ఆపండ్రా బాబు, మీరే మాట్లాడాలి వాటి గురించి.